హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏకంగా రెండు డిఏలు అయితే విడుదల కానున్నాయి. ఉద్యోగులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ డిఏలు, అదేవిధంగా కొత్తగా ప్రస్తుత ఆరు నెలల కాలానికి రావాల్సినటువంటి డిఏ అంశాన్ని మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అయితే తెలిపారండి. ఇక మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో ఆదివారం అయితే ఉద్యోగులతో నిర్వహించినటువంటి యొక్క సమావేశంలో ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఉద్యోగులకు సంఘాలు ఉండాల్సిందేనని చెప్పి ఈ విధంగా స్పష్టం కూడా చేయడం జరిగింది. త్వరలోనే ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి రెండు డిఏలు అయితే విడుదల కాబోతున్నట్టు ఆయన అయితే స్పష్టం చేశారండి. ఈ యొక్క రెండు డిఏలు కూడా ప్రభుత్వం అయితే ఆగస్టు పదహైదు తర్వాత విడుదలైతే చేయబోతుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.